జై శ్రీరామ్. నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? Welcome to Madhuguru daily vlogs. నేను మీ మాధవి. ఈరోజు టెంపుల్కి వెళ్ళొచ్చానండి, శివాలయానికి. ఇక కొబ్బరి చిప్పలు అయితే తీసుకొచ్చాను. పంతులు గారు ఇక నేను లాస్ట్లో వెళ్ళాను కదండి, ఇంకా కొబ్బరి చిప్పలు ఉన్నాయి తీసుకెళ్ళమ్మా అన్నారు. ఇక తీసుకొచ్చానండి. ఇక ఎక్కువ చిప్పలు ఉన్నాయి కదా అని నేను ఈ విధంగా కొబ్బరి పాలు అయితే తీశాను. ఎందుకో మీకు తెలుసు కదండి, ఆల్రెడీ అంతకుముందు వీడియో షేర్ చేశాను కొబ్బరి నూనె చేద్దామని. ఇక ఫస్ట్ కొబ్బరి ముక్కలన్నింటినీ చిన్న చిన్న ముక్కలుగా తరిగి మిక్సీ అయితే పట్టుకొచ్చానండి. కొంచెం వాటర్, తగినంత వాటర్ అయితే పోసి మిక్సీ పట్టుకొచ్చాను. ఇలా మిక్సీ పట్టుకొచ్చి కొబ్బరి పాలని తీసానండి. పిప్పిని సపరేట్ చేశాను. ఈ పిప్పిని కూడా మనం అవసరం అనుకుంటే వంటల్లో వాడుకోవచ్చు. కొబ్బరి తురుము వేస్తూ ఉంటాం కదండి, అలా కొబ్బరి తురుమును వాడుకోవచ్చు. ఇక ఈ విధంగా పాలు తీసానండి. రెండు బౌల్స్కి వచ్చాయి. మొత్తం ఎనిమిది చిప్పలండి. నాలుగు కాయలు, నాలుగు ఎనిమిది చిప్పలు అంటే నాలుగు కాయలు కదా, నాలుగు కొబ్బరికాయల నుండి తీసిన పాలు ఇవి. ఇక ఈ పాలను మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుందాము. ఇరవై నాలుగు గంటలు కనుక మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే మనకి పాల మీద మేగడ వస్తుంది కదండి, ఆ విధంగా మనకు మేగడైతే వస్తుంది. ఇదిగోండి, మనం ఫ్రిడ్జ్లో ఇరవై నాలుగు గంటలు స్టోర్ చేసుకున్న పాలు బయటికి తీసానండి. ఇదిగో ఆ విధంగా మనకి పాల మీద మీగడ పేరుకున్నట్లు పేరుకుంటుంది. ఇక దాన్ని మనం ఒక కడాయిలోకి తీసుకోవాలి. దాన్ని అంతటిని ఒక కడాయిలోకి తీసుకొని ఇక దాన్ని స్టవ్ మీద పెట్టుకొని మనం నెయ్యి వెన్నపూసని కరగబెడతాం కదండి, ఆ విధంగా కరగబెట్టుకుంటే మనకి ప్యూర్ కోకోనట్ ఆయిల్ అయితే వస్తుంది. ఆల్రెడీ ఇప్పటికీ నేను టూ టైమ్స్ తీసాను. ఒకసారి తీసిందేమో అమ్మ వాళ్ళకి పంపించాను, రెండోసారి తీసింది నేనే యూస్ చేసుకున్నానండి. ఇంకా కొంచెం ఉంది, ఒక రెండు రోజులు అయితే వస్తుంది. ఇక అది అయిపో వస్తుంది కదా అని చెప్పేసి మళ్ళీ కొబ్బరి నూనె చేద్దామని చెప్పి ఇక చిప్పలు కూడా ఉన్నాయి, ఇంకా వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి మిక్సీ పట్టేసి పాలైతే సపరేట్ చేసి దాన్ని ఇరవై నాలుగు గంటలు ఫ్రిడ్జ్లో ఉంచి ఇలా ఈ విధంగా పైన మీగడనైతే సపరేట్ చేస్తున్నానండి. ఇక కొంచెం సేపు ఆగితే మనకి అది గడ్డ కట్టింది కదండి, గడ్డ కూడా కరిగిపోయి మేగడ అనేది సపరేట్ అవుతుంది. కానీ నాకు టైం లేదు, నేను వేరే ఊరు వెళ్ళాలి ఫంక్షన్కి, అందుకని దాని మీద మేగడను అయితే నేను సపరేట్ చేస్తున్నానండి. ఈ పైన పేరుకున్న మేగడ కూడా అచ్చం మన పాల మీద మేగడలాగే కొంచెం జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది చేతితో పట్టుకొని చూస్తే. ఇదిగోండి, మేగడని ఇలా చిల్లులు గంటె ఉంది కదండి, ఆ గంటతో అయితే తీస్తున్నాను. వాటర్ని అంతా సపరేట్ చేసి ఓన్లీ మేగడని వరకే మనకి బౌల్లోకి అయితే వేస్తున్నానండి. మామూలు గంట అయితే దాంతోపాటు వాటర్ కూడా వచ్చేస్తాయి, అందుకే చిల్లులు గంటతో అయితే తీస్తున్నాను.
ఇక మనం మీగడ పైన ఉన్న మీగడ మొత్తం సపరేట్ చేసి ఒక బౌల్లో కళాయిలో అయితే తీసుకుంటాం కదండి. ఇక మనం ఆ కళాయిని స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని మనం నెయ్యిని ఎలా అయితే ఏ ప్రాసెస్లో అయితే మనం కరిగించుకుని నెయ్యిని తీసుకుంటామో అదేవిధంగా మనం ఇప్పుడు కొబ్బరి నూనె కూడా తీసుకుంటామండి. ఇక దీన్ని సన్న మంట మీద కరిగించుకుంటూ ఉన్నాం అనుకోండి, చివరికి మనకి కొబ్బరి నూనె అయితే ఫామ్ అవుతుంది. సిమ్లో పెట్టుకొని మనము మన పనులన్నీ చూసుకోవచ్చండి. దాని దగ్గరే ఉండి చూసుకోవాలని కూడా ఏమీ ఉండదు. సిమ్లో పెట్టేసి మనం మన పని చూసుకోవచ్చండి. మధ్య మధ్యలో వచ్చి ఇలా తిప్పుతూ ఉంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇందాక పాలలాగా ఉంది కదా, కొంచెం ఒక ఐదు నిమిషాలు గడిచాక ఇదిగో ఈ విధంగా అయితే తయారవుతుంది. అంటే పాలు విరిగిపోయినట్లు కనిపిస్తుందండి. అప్పుడు మనం కంగారు పడాల్సిన అవసరం ఏమి ఉండదు. ఇంకా ఈ స్టేజ్ నుంచి మనకి కొబ్బరి నూనె రావడం అయితే స్టార్ట్ అవుతుంది. ఇక మనం మధ్య మధ్యలో వచ్చి ఒక ఐదు నిమిషాలకు ఒకసారి తిప్పుతూ ఉంటే సరిపోతుందండి. కొబ్బరి నూనె అయితే మనకు రెడీ అవుతుంది. ఇదిగోండి, ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఇక మెల్లమెల్లగా ఆయిల్ రావడం అయితే స్టార్ట్ అయింది. ఇక ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఈ విధంగా తిప్పుతూ ఉన్నామంటే ఇంకా మనకి ఇంకా తిప్పకపోయినా పర్లేదు, కాకపోతే అడుగంటకుండా మనం తిప్పుతూ ఉన్నాం అనుకోండి బెటర్ కదా. అందుకని చూడండి, మనకి ఆయిల్ అయితే మెల్లమెల్లగా స్టార్ట్ అయింది. ఇంకొంచెం సేపు మనం పొయ్యి మీద ఉంచేసి దించేస్తే సరిపోతుందండి. ఆ గసి వచ్చింది కదండి, మనకి నెయ్యిలో ఎలాగైతే గసి వస్తుందో ఈ విధంగా దీనికి కూడా గసి వస్తుంది. ఆ గసి కొంచెం ఎర్రబడితే చాలండి, ఇంకా మనం ఆయిల్ దించేసుకోవచ్చు. కొంతమంది ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కూడా తీస్తారండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు తీస్తే కొంచెం ఆయిల్ మనకి తెల్లగా కనిపిస్తుంది. నేనేమో కొంచెం ఎర్రబడ్డాక దించాను. ఇక మనకి కోకోనట్ ఆయిల్ అయితే రెడీ అయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారాక వడగట్టుకోవాలండి. ఆయిల్ని సపరేట్ చేసుకొని ఆ గసిని కూడా మనం సపరేట్ చేసుకోవాలి. ఇక మొత్తం చల్లారాక నేను స్ట్రైనర్తో ఆయిల్ని సపరేట్ చేశానండి. ఒక గాజు బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇది తేనె తేనె తీసుకొచ్చిన డబ్బా అండి. ఆ డబ్బాలో అయితే ఈ ఆయిల్ని నింపుతున్నాను. ఇక నేను నేను అంతకుముందు కూడా ఆయిల్ చేశాను అని చెప్పాను కదండి. అంతకుముందు ఫస్ట్ టైం చేసినప్పుడు ఆయిల్ అనేది నాకు వైట్గానే వచ్చింది. ఇది కొంచెం ఎక్కువసేపు కాల్చడం వల్ల అనేది కొంచెం కలర్ మారిందండి ఆయిల్ అనేది. కానీ స్మెల్ మాత్రం ఎంత కమ్మగా ఉందంటే అంత కమ్మగా ఉందండి. ప్యూర్ కోకోనట్ ఆయిల్, చాలా బాగుంది ఆయిల్ అయితే. మీరు కూడా మీ ఇంట్లో కొబ్బరి చిప్పల్ని వేస్ట్ చేయకుండా ఈ విధంగా ఆయిల్ తీసుకుంటే చాలా మంచిదండి. ప్యూర్ కదా, ఎటువంటి కెమికల్స్ లేకుండా మనకి ప్యూర్ కోకోనట్ ఆయిల్ అయితే మనకు వస్తుంది. చూడండి ఎంత బాగుందో, స్వచ్ఛమైన కొబ్బరి నూనె. స్మెల్ కూడా ఎంత కమ్మగా వస్తుందోనండి, అంతే స్మెల్ చూడాలనిపిస్తుంది. చాలా బాగుంది. మీడియం సైజు నాలుగు కొబ్బరికాయల నుంచి వచ్చిన కొబ్బరి నూనె అండి ఇది. కొబ్బరికాయలు కొనాలంటే ఇదే రేట్ అవుతుంది కదా అక్క అని మీరు అడగొచ్చు. ఇవి మనం దేవుడికి కొబ్బరికాయలు కొట్టాక మిగిలిన చిప్పలతో చేసిన కొబ్బరి నూనె అండి. మనం కొనుక్కొని వచ్చి ఏం చేయమని చెప్పట్లేదు. ఓకేనండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్.